Guntur నగరంలోని కిమ్స్ శిఖర హాస్పిటల్లో బుధవారం అవయవదానంపై అవగాహన సదస్సు జరిగింది. ఆన్సరింగ్ the call నినాదంతో ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా ఈ సదస్సును ఏర్పాటు చేశారు. అవయవదానం ప్రాణదానంతో సమానమని, ఒక వ్యక్తి అవయవదానం చేయటం ద్వారా ఎనిమిది మంది ప్రాణాలను కాపాడవచ్చని వైద్యులు తెలిపారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి తొంభై ఏళ్ల వయసు వారు అవయవదానం చేయవచ్చని సూచించారు. కిమ్స్ శిఖరాలో అవయవ మార్పిడి చికిత్సలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. డాక్టర్లు సూరా ప్రదీప్ కుమార్ రెడ్డి, చిట్టెం లక్ష్మణరావు, విష్ణు ప్రసాద్, ప్రతాప్ మౌలి, శరత్ చంద్ర వారి సిబ్బంది ఈ సదస్సులో పాల్గొన్నారు.
Like to wish on World Organ Donation Day.
మీ అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, అవయవదాతలుగా ప్రతిజ్ఞ తీసుకోండి.
మీ ఒక్క డెసిషన్ అనేది it is going to change lives of eight eight persons.
అవయవం అనేది మెషిన్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తయారు చేసేది కాదు. సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం.
ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది.
Government has many schemes and it's become easier nowadays to register ourselves to these uh, websites. So on this event, I urge everybody to create this awareness amongst themselves and people around.
కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం.
చాలామందికి కార్నియా కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలామందికి ఈ ఆర్గాన్ డొనేషన్లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా గూస్ బంప్స్ వచ్చేటట్టుగా ఉంటుంది అది.